మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం National Means cum Merit Scholarship ను ప్రారంభించింది. 9th class నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకునే పేద విద్యార్థులను ప్రోత్సహించడం ఈ స్కీమ్ యొక్క ఉద్దేశం. Andhra Pradesh Directorate of Government Examination, AP Board of Secondary Education విభాగం దీనికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పథకం కింద పరీక్షకు నిర్వహించే ఎంపికైన విద్యార్థులకు స్కాలర్షిప్ అందిస్తారు. దేశవ్యాప్తంగా 1,00,000 మందికి ఈ ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. అందులో ఆంధ్రప్రదేశ్ కు 4087 స్కాలర్షిప్లను కేటాయించారు. ప్రభుత్వ స్థానిక సంస్థలు, మున్సిపల్ ఎయిడెడ్ పాఠశాలలు, మోడల్ పాఠశాలల్లో చదివే విద్యార్థులు ఇందుకు అర్హత పరీక్ష రాయాల్సి ఉంటుంది. ఈ పథకానికి ఎంపికైన వారికి నెలకు 1000 రూపాయలు చొప్పున ఏడాదికి 12,000 అందిస్తారు. 9th class నుంచి ఇంటర్మీడియట్ పూర్తి చేసే వరకు 4 సంవత్సరాలు ఉపకార వేతనం లభిస్తుంది. అర్హులైన వారు 7వ తరగతి, 8వ తరగతిలో 50% మార్కులు సాధించాల్సి ఉంటుంది. విద్యార్థులు కుటుంబ వార్షిక ఆదాయం 3,50,000 రూపాయలకు మించి ఉండకూడదు. రాష్ట్ర ప్రభుత్వం సెకండరీ ఎడ్యుకేషన్ బోర్డ్ వెబ్సైట్ ద్వారా ఆయా స్కూల్స్లో ఆన్లైన్లో దరఖాస్తులను సమర్పించాల్సి ఉంటుంది. తర్వాత దరఖాస్తులను ప్రింట్అవుట్, ధృవీకరణ పత్రాలను డిఈఓలకు పంపాలి. ఓసీబీసీ విద్యార్థులకు పరీక్ష ఫీజు 100 రూపాయలు, ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు 50 రూపాయలు ఉంటుంది. దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 30, 2025. మరిన్ని వివరాల కోసం www.bse.ap.government.inలో చూడవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.